కష్టపడితే సాధించలేనిది ఏది లేదని నిరూపించింది నల్గొండ పట్టణానికి చెందిన చింతల తులసి. ఆర్థిక కష్టాలు, సవాళ్లు ఎన్ని ఎదురైనా వాటన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొంటూ ఏకంగా 4 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది. ఎంతోమందికి ఆదర్శంగా నిలిచింది. చింతల తులసి విజయ ప్రస్థానంపై ప్రత్యేక కథనం.
నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం కల్మెర గ్రామానికి చెందిన చింతల వెంకన్న, లక్ష్మీ దంపతులకు ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు. ఉన్న ఎకరం భూమిలో సరైన పంటలు పండక కుటుంబం గడవని పరిస్థితుల్లో చింతల వెంకన్న కుటుంబం నల్గొండ పట్టణానికి వలస వచ్చింది. నల్గొండ పట్టణంలోని రాఘవేంద్ర కాలనీలో వెంకన్న, లక్ష్మీ దంపతులు ఇస్త్రీ చేస్తూ తమ ముగ్గురి పిల్లలను చదివించారు. తమలాగా తమ పిల్లల జీవితాలు ఉండవద్దనే ఉద్దేశంతో ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ పిల్లలను బాగా చదివించాలని తాపత్రయపడేవారు.
నా పేరు తులసి, మాది నల్గొండ జిల్లా కల్మెర గ్రామం. చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న ఐరన్ చేస్తూ మమ్మల్ని చదివించారు. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు ఒకటే చెప్పేవారు, నువ్వు మంచి ఉద్యోగం సాధించాలి, మేము పడుతున్న కష్టము, మేము పడుతున్న ఈ శ్రమ మీరు పడకూడదు, మీరు మంచి ఉద్యోగం సాధించి మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని ఎప్పుడూ ప్రోత్సహించేవారు. దానికి తగ్గట్టుగానే మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసి ఉన్నత స్థాయి చదువులు చదివించారు. ఎంటెక్ చదివాను నేను. 3 ఇయర్స్ నుంచి ప్రిపరేషన్ చేస్తూనే ఉన్నాను. ఈ 3 ఇయర్స్ నుంచి మా ఫ్యామిలీ నాకు చాలా సపోర్ట్ చేసింది.
తల్లిదండ్రులు కోరినట్లుగానే ముగ్గురు పిల్లలు చదువులో చురుకుగా ఉండేవారు. వారి ఏకైక కుమారుడు పోస్టల్ శాఖలో ప్రభుత్వ ఉద్యోగం సాధించగా, పెద్ద కూతురు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడ్డారు. ఇక చిన్న కూతురు చింతల తులసి 10వ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాలలోనే విద్యను అభ్యసించింది. 10వ తరగతిలో 9.8 జీపీఏ సాధించటంతో ఓ ప్రైవేట్ జూనియర్ కళాశాలలో ఉచితంగా సీటు సంపాదించింది. అనంతరం ఎంసెట్లో మంచి ర్యాంకు సాధించి హైదరాబాద్లోని జేఎన్టీయూలో బీటెక్లో చేరి పూర్తి చేసింది. క్యాంపస్ ప్లేస్మెంట్లో ఉద్యోగం దక్కకపోవటంతో గేట్ పరీక్ష రాసి ఎంటెక్లో సీటు సాధించింది. వరంగల్ ఎన్ఐటీలో సీట్ వచ్చినప్పటికీ అంత ఫీజు చెల్లించే స్తోమత లేక ఉస్మానియా యూనివర్సిటీలో చేరింది.
నేను చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివాను.
10thలో మంచి మార్క్స్ రావడంతో ఇంటర్లో ఫ్రీ సీట్ వచ్చింది. తర్వాత ఇంటర్లో మంచి ఎంసెట్ ర్యాంక్ రావడంతో జేఎన్టీయూ హైదరాబాద్ మెయిన్ క్యాంపస్లో సీట్ సాధించాను. తర్వాత గేట్లో మంచి మార్క్స్ సాధించడంతో ఎంటెక్ ఉస్మానియా యూనివర్సిటీలో జాయిన్ అయ్యాను. బీటెక్లో ఎలాంటి ప్లేస్మెంట్స్ రాకపోవడంతో 2021లో during my MTech preparation competitive ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. వరుసగా AEE, group 1, polytechnic lecturers, TPBO, AE, group 4 exams notifications పడ్డాయి. వాటన్నిటికీ నేను అప్లై చేశాను. ఏడబ్ల్యూనే లక్ష్యంగా ప్రిపరేషన్ మొదలుపెట్టి తర్వాత మిగతా అన్ని ఎగ్జామ్స్కి అటెంప్ట్ ఇచ్చాను. రీసెంట్గా జిఆర్ఎల్స్ విడుదల అవ్వడంతో AEE, AE, polytechnic lecturers, group 4 ఉద్యోగాల్లో అర్హత సాధించాను. ప్రస్తుతం గ్రూప్ 1 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నాను. గ్రూప్ 1 ఉద్యోగం సాధించి social service and women empowerment కోసం పాటుపడడానికి కృషి చేస్తాను.
ఓవైపు ఎంటెక్ చదువుతూనే మరోవైపు స్నేహితులను చూసి పోటీ పరీక్షలకు సిద్ధమైంది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా చదువు ఆగొద్దని తల్లిదండ్రులు చెప్పిన మాటలు ఆమె మనసులో బలంగా నాటుకుపోవటంతో ఉద్యోగాలకు ప్రయత్నించే క్రమంలో ఆ మాటలు తరచూ గుర్తు వస్తుండేవి. దీంతో ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే లక్ష్యంతో గంటల తరబడి చదివేది. ఆర్థిక సమస్యలు ఎదురైనప్పటికీ దుబారా ఖర్చు చేయకుండా ఎంటెక్లో వచ్చే స్టైఫండ్తో ఫీజులు చెల్లిస్తూ చదువుకునేది. సబ్జెక్టు విషయాలను స్నేహితులతో చర్చించటం, యూట్యూబ్లో పాఠాలు వింటూ పోటీ పరీక్షలకు అవసరమైన నోట్స్ సిద్ధం చేసుకునేది. ప్రతి విషయాన్ని శ్రద్ధగా విని నోట్స్ రాసుకోవటం తులసికి అలవాటు. ఆ అలవాటు ఆమెను అన్ని సబ్జెక్టులపై పట్టు సాధించేలా చేసింది.
During my preparation, I have faced many problems due to economical constraints and due to lack of understanding in the general studies. General studies కోసం నేను చాలా టెక్నికల్ సబ్జెక్ట్స్ అంటే చాలా ఫెమిలియర్గా ఉండేవి, ఎందుకంటే నాది బీటెక్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి జనరల్ స్టడీస్ కోసం నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. దానికోసమని నేను group discussions, Telegram channels, YouTube అలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ చాలా యూజ్ చేసుకొని షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకునేదాన్ని. స్ట్రాటజీ అంటారా అంటే లైక్ సబ్జెక్ట్కి ఏ ఏ సబ్జెక్ట్స్ చదివితే ఎక్కువ మార్క్స్ సాధించగలుగుతానో ఫస్ట్ ఆ సబ్జెక్ట్స్ని ఒక గ్రూప్గా క్రియేట్ చేసుకొని వాటి మీద బాగా ఫోకస్ చేసేదాన్ని. షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ మాక్ టెస్ట్ అటెంప్ట్ చేస్తూ ప్రతి ఎగ్జామ్లో ఎలా మార్క్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి, ఏవేవి గుర్తుపెట్టుకోవాలి, సబ్జెక్ట్ బౌండరీస్ ఏంటి, అవన్నీ బాగా అనలైజ్ చేసుకుంటూ నా ప్రిపరేషన్ని కొనసాగించాను.
ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం పలు ఉద్యోగాలకు వరుసగా నోటిఫికేషన్లు ఇవ్వటంతో వాటికి దరఖాస్తు చేసుకుని పరీక్షలు రాసింది. పేపర్ లీకేజీ కారణంగా కొన్ని పోటీ పరీక్షలు రద్దు కావటంతో ఆత్మవిశ్వాసం కోల్పోయిన తులసికి స్నేహితులు, కుటుంబ సభ్యులు అండగా నిలిచి ధైర్యం చెప్పటంతో ఆత్మవిశ్వాసం కూడదీసుకుని మళ్లీ పోటీ పరీక్షలపై దృష్టి సారించింది. ఒక రకంగా చెప్పాలంటే పేపర్ లీకేజీ ఘటనలు ఆమె సంకల్పాన్ని మరింత దృఢం చేశాయని చెప్పవచ్చు. పేపర్ లీకేజీ ఘటనతో తొలుత డీలా పడినప్పటికీ కుటుంబ సభ్యులు ఇచ్చిన ధైర్యంతో పట్టుదలతో కష్టపడి చదివి ఏకంగా 4 ప్రభుత్వ ఉద్యోగాలను సాధించింది. Group 4, polytechnic lecturer, AE, AEE ఉద్యోగాలు సాధించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తుంది తులసి.
పేపర్ లీక్ అయినప్పుడు కూడా చాలా లో ఉన్న టైంలో ఇప్పుడు ఏడబ్ల్యూలో సెలెక్ట్ అయ్యాను. ఈ ఎగ్జామ్ నేను 2 సార్లు రాశాను. పేపర్ లీక్ కారణంగా చాలా కాన్ఫిడెన్స్లో ఉన్న టైంలో నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ నాకు చాలా సపోర్ట్ చేశారు. దానివల్ల నేను ఇంకా చాలా బాగా ప్రిపరేషన్ ముందుకు తీసుకెళ్ళాను. ఈ ప్రిపరేషన్లోనే గ్రూప్ 1 3 సార్లు ఎగ్జామ్స్ జరిగాయి పేపర్ లీక్ వల్ల. ప్రతిసారి నేను క్వాలిఫై అయ్యాను. రీసెంట్గా గ్రూప్ 1 ప్రిలిమ్స్లో కూడా క్వాలిఫై అయ్యి ఇప్పుడు మెయిన్స్కి కోచింగ్ తీసుకుంటూ ప్రిపరేషన్ కొనసాగిస్తున్నాను. నా ప్రస్తుత ఆశయం గ్రూప్ 1 సాధించి సోషల్ సర్వీస్ చేయడం అండ్ ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం పాటుపడడమే నా ప్రస్తుత లక్ష్యం.
4 ఉద్యోగాలు సంపాదించినప్పటికీ తన లక్ష్యం మాత్రం గ్రూప్ 1 అని, ఖచ్చితంగా గ్రూప్ 1 సాధిస్తానని ధీమాగా చెబుతుంది తులసి. ఇప్పటికే గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఉత్తీర్ణత సాధించి మెయిన్స్ పరీక్షకు ఎంపికైన తులసి ఎలాగైనా గ్రూప్ 1 సాధించాలని పట్టుదలగా ప్రయత్నిస్తున్నారు. ఒక్క ఉద్యోగం సాధించడానికే ఎంతో మంది నానా తంటాలు పడుతున్న ప్రస్తుత తరుణంలో 4 ప్రభుత్వ ఉద్యోగాలను సాధించి ప్రభుత్వ ఉద్యోగం సాధించటం కష్టమైన పనేమీ కాదని నిరూపించింది. ఈ క్రమంలోనే గ్రూప్ 1 ఉద్యోగం సాధించాలని పట్టుదలగా ప్రయత్నిస్తోంది. 4 ఉద్యోగాలు సాధించిన తులసికి గ్రూప్ 1 సాధించటం కూడా కష్టమేమీ కాదేమో. గ్రూప్ 1 సాధించాలని ఆమె పట్టుదల, సాధిస్తాననే ఆమె నమ్మకం చూస్తే తప్పక ఆ ఉద్యోగం సాధిస్తుందని అనిపిస్తోంది. All the best Tulasi.
Competitive ఫీల్డ్కి ఎంటర్ అవ్వాలంటే చాలామంది భయపడతారు. ఇంత కాంపిటేటివ్ ఫీల్డ్లో మనం సర్వే అవ్వగలుగుతామా అనేది ఒక డౌట్ ఉంటుంది. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. గోల్ ఎప్పుడు పెద్దదిగానే ఉంచుకోండి. అప్పుడే అది కాకపోయినా దాని కింది స్థాయి ఉద్యోగమైనా మీరు అచీవ్ చేయగలుగుతారు. టైం వేస్ట్ చేయకుండా కన్సిస్టెన్సీ తోటి సబ్జెక్ట్ బౌండరీస్ క్రియేట్ చేసుకుంటూ సబ్జెక్ట్స్ని ప్రియారిటైజ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీతో చదవండి, హార్డ్ వర్క్ చేయండి.